ఘేవర్. కావలసినవి: మైదా 2 కప్పులు, పంచదార కప్పు, నెయ్యి, చల్లటి పాలు అర కప్పు చొప్పున, ఐస్ క్యూబ్స్ 2, బాదం, పిస్తా పలుకులు చారెడు, నిమ్మరసం చెంచా, యాలకుల పొడి పావు చెంచా, కుంకుమ పువ్వు కొద్దిగా, నూనె వేయించేందుకు సరిపడా. తయారీ: పంచదారలో పావు కప్పు నీళ్లు, యాలకుల పొడి, కుంకుమ పువ్వు జతచేసి మరిగించి పక్కనుంచాలి. నెయ్యిలో ఐస్ క్యూబ్స్ వేసి అరగదీసినట్లు చేయాలి. అందులో మైదా, పాలు, 3 కప్పుల నీళ్లు, నిమ్మరసం వేసి బాగా కలపాలి. కాగుతున్న నూనెలో 2 చెంచాల పిండిని పరిచినట్లుగా వేయాలి. నురుగు సర్దుకున్నాక ఇంకాస్త పిండి, కొన్ని క్షణాల తర్వాత ఇంకొద్దిగా పిండి చొప్పున వేసి బంగారు రంగు వచ్చేవరకు వేయించాలి. తక్కిన పిండితోనూ ఇలాగే చేయాలి. అన్నీ అయ్యాక వాటిమీద పంచదార సిరప్ పోసి డ్రైఫ్రూట్స్ పలుకులు చల్లితే రుచికరమైన రాజస్థానీ స్వీట్ ఘేవర్ తయారైపోతుంది.